Omnarayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈనాటి దివ్యానుభవం శీర్షికలో శ్రీ శ్రీమతి గంటా సుగుణమ్మ గారు వివరించిన లీలలు ఇప్పుడు స్మరించుకుందాం. ఈ లీలలన్నీ ఈ లీలలన్నీ ఆమె అల్లు భాస్కర్ రెడ్డి గారు నిర్వహించిన విశిష్ట సత్సంగంలో వివరించినవి. ఆ లీలలు ఇప్పుడు స్మరించుకుందాం. ఈమె చిన్నప్పటి నుంచి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని సేవించుకున్న ధన్యజీవి. వీ వీరి అమ్మమ్మ గారి ఊరు రాజపద్మాపురం. రాజపద్మాపురంలో జరిగిన సంఘటన ఆమె ఇలా వివరించారు. ఆ ఊరిలో రాజపద్మాపురంలో రామనాథం అని ఒక పెద్ద ఆయన ఉండేవారు. వారిది చాలా పెద్ద ఇల్లు. ఆ ఇంట్లో ఒక పదకొండు కుటుంబాల వరకు కలిసి ఉండేవారు అనమాట. అంత పెద్ద ఇల్లు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఆ ఇంటి పెద్ద ఆయన్ని పెద్ద ఆయనతో ఒకరోజు ఇలా అన్నారు, అయ్యా ఈ ఇంటికి ఆయుష్ ప్రమాణం తగ్గింది, మీరు ఇల్లు మార్చుకోండి అయ్యా అని చెప్పారు. కానీ అది పురాతనమైన ఇల్లు, పెద్దల జ్ఞాపకార్థం అలాగే ఉండాలని వారు ఇల్లు వదలలేదు ఆ రామనాథం గారు. ఒకరోజు ఈ రామనాథం గారు వారి భార్య నిద్రపోతూ నిద్రపోతూ ఉండగా ఒక పెద్ద దూలం వారిద్దరి మధ్య పడింది. భయభ్రాంతులతో లేచి చూశారు. కానీ అప్పుడు ఎవరికి ఏమీ దెబ్బలు తగలలేదు. అంతటితో ఆ తర్వాత ఇంకా వాళ్ళు ఆ ఇల్లు అమ్మేశారనమాట. గంటా సుగుణమ్మ గారు తాతగారి పేరు అంటే తండ్రి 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 పేరు నూతేటి వెంగమనాయుడు గారు, నానమ్మ గారి పేరు నూతేటి ఆదెమ్మ గారు. వీరికి వివాహమైన వెంగమనాయుడు గారు ఆదెమ్మ గారు వారికి వివాహమైన దగ్గర నుంచి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని సేవించుకుంటూ ఉండేవారు. వీరింటికి ఎప్పుడూ వస్తూ ఉండేవారు స్వామివారు. ఆ స్వామివారు వచ్చినప్పుడు ఈ ఆదెమ్మ గారు అన్నంలో పెరుగు, ఎర్రగడ్డలు, మిరపకాయలు, ఉప్పు వేసి ఉదయాన్నే ఇస్తే కలుపుకొని తాగుతూ ఉండేవారు. వీరిద్దరిని చిన్న ఆయన పిన్నమ్మ అని పిలుస్తూ ఉండేవారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు. ఒకరోజు అలాగే వచ్చినప్పుడు ఆమె ఆదెమ్మ గారు అన్నంలో పెరుగు, ఎర్రగడ్డలు, మిరపకాయలు, ఉప్పు వేసి ఇస్తే స్వామి ఇలా అన్నారు, నువ్వు వద్దు, చిన్న ఆయన పోస్తాడు అన్నారు. అప్పుడు వెంగమ్మ నాయుడు గారు ఆయన దోసిట్లో పోస్తే కొంచెం అటువైపు ఇటువైపు చల్లి కొంచెం తాగేసి చేతులు కడుక్కొని వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఒకసారి గంటా సుగుణమ్మ గారి పెదనాన్నగారు, అతని పేరు ఓబయ్య నాయుడు గారు, మూడు సంవత్సరాలు ఉంటాయి అప్పుడు వయసు. అతను అనారోగ్యంతో అప్పుడు బాధపడుతున్నారు. అప్పుడు స్వామివారు వారి ఇంటికి అదే టైంలో స్వామివారు వచ్చారు, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు.
సుగుణమ్మ గారి నాయనమ్మ గారు ఈ ఈ వెంకయ్య స్వామి వారిని అడిగారు, ఓ వెంకయ్య, ఓబయ్య ఆరోగ్యం బాగాలేదు, వాడి చెయ్యి చూసి చెప్పు అని అన్నారు. వెంటనే శ్రీ స్వామివారు ఆయన చెయ్యి చూసి ముభావం ముఖమంతా చిట్లించుకొని ముభావంగా ఉండి అబ్బా అబ్బా అంటూ వెళ్ళిపోయారు. అప్పుడు సుగుణమ్మ గారు నాయనమ్మ గారు అడిగారు, ఏమి వెంకయ్య ఏమీ చెప్పకుండా వెళ్తున్నావు అని అడగగా, వారం రోజుల తర్వాత వస్తాను, అప్పుడు చెప్తానులే అని అన్నారు శ్రీ స్వామివారు. వారం రోజులు కూడా గడవక ముందే ఆ మూడు సంవత్సరాల ఓబయ్య నాయుడు గారు మరణించారు. అప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు చెప్పిన మాటలకి ఇదే అర్థమని వాళ్ళు తెలుసుకున్నారు. మరొకసారి శ్రీ గంటా సుగుణమ్మ గారి తండ్రి గారు వేలూరు రా నూతేటి రామానాయుడు గారు, శ్రీ గంటా సుగుణమ్మ గారి తండ్రి గారి పేరు నూతేటి రామానాయుడు గారు. వీరి యుక్త వయసులో ఉండగా వారికి అనారోగ్యమైంది. అప్పుడు వీరి సుగుణమ్మ గారి నానమ్మ గారు భగవాన్ వెంకయ్య స్వామి వారిని అడిగారనమాట, వాణ్ణి చూసి చెప్పు, ఆ నా రామానాయుడికి ఒంట్లో బాగాలేదు అంటే అని చెప్పారు. అప్పుడు స్వామి ఇలా అన్నారు, ఏమీ పర్వాలేదు, ఆరోగ్యంగా ఉంటాడు, డెబ్బై రెండు సంవత్సరాలు జీవిస్తాడమ్మా అని చెప్పారు స్వామివారు. శ్రీ స్వామివారు చెప్పినట్లే జరిగింది. వారికి ఆ తర్వాత వివాహం జరిగింది. రామానాయుడు గారికి ఐదు మంది సంతానం కలిగారు. వారిలో మొదటి సంతానమే శ్రీమతి గంటా సుగుణమ్మ గారు. ఆ తర్వాత ఈ గంటా సుగుణమ్మ గారికి కూడా వివాహం అయింది. ఆమె ప్రస్తుతం కర్ణాటక గుల్బర్గాలో ఉంటున్నారు. ఒకసారి వీరి తండ్రి గారు వీరికి జాబ్ రాశారు, మీరందరూ రావాలి అన్నారు. అప్పుడు వీరి చిన్నాన్నగారి కొడుకులు అందరూ కలిపి, అంటే వీరికి వీరి చిన్నాన్నగారి కొడుకులు అందరూ అక్కడ ఉంటే వాళ్ళందరికీ జాబ్ రాశారు. అందరూ చెర్లోపల్లి వెళ్ళారనమాట. చెర్లోపల్లి వెళ్ళిన తర్వాత అప్పుడు వీరి నాన్నగారు అన్నారు, రామానాయుడు గారు, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వీరికి చెప్పిన డెబ్బై రెండేళ్ల ఆయుష్ రేపటితో తీరిపోతుంది, కాబట్టి నాకు అన్నీ సిద్ధం చేయండి అని చెప్పారు. అప్పుడు వీరంతా అన్నారు, నాన్న మీకు చాలా బాగుంది, ఏమీ కాదు, ఎందుకు అలా అంటున్నావు అని ధైర్యం చెప్పారు. రామానాయుడు గారు తమ్ముళ్ళకు కొడుకులు కూడా ఇలా అన్నారు, పెదనాన్న మీరు చాలా ఆరోగ్యంగా ఉన్నారు, ఈ విధంగా ఎందుకు చెప్తున్నారు అని అన్నారనమాట. అప్పుడు రామానాయుడు గారు అన్నారు, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు చెప్పిన మాటలు ఎన్నటికీ వృధా కావు, అవి అక్షరాలా జరిగి తీరా తీరవలసిందే. మీరు కట్టెలు తీ అవన్నీ తీసుకొచ్చి అన్నం అన్నీ సిద్ధం చేసి పెట్టండి అని తమ్ముడు కొడుకులకు చెప్పారు. ఇక వారి మాట మేరలేక వారు అన్ని కట్టెలు అన్నీ సిద్ధం చేసి పెట్టారు. మరుసటి రోజు ఉదయం పది అయింది. పది గంటల సమయంలో అన్నీ వారు సిద్ధం చేసి పెట్టారు. అప్పుడు ఈ రామానాయుడు గారికి నాడి కొంచెం కొంచెం తగ్గుతూ ఉందన్నమాట. ఊరు వారందరూ కలిపి ఓం నారాయణ ఆది నారాయణ అనే మంత్రజపం ఉచ్చరిస్తూ ఉన్నారు. వారు రామానాయుడు గారి ఇంటి నుండి బయటకు వస్తూ ఒక్కసారిగా నామాన్ని ఉచ్చరిస్తూ గడప దగ్గరకు వచ్చేటప్పటికి కొంచెం నీరసించి వాలిపోయారు. అప్పుడు వారు ఆయన పట్టుకొని తీసుకొని బయటకు వచ్చి పడుకోబెట్టారు. దా పడుకోబెట్టిన తర్వాత నామస్మరణ ఆగిపోయింది రామానాయుడు గారి నోటి నుండి. వెంటనే గంటా సుగుణమ్మ గారు ఇలా అన్నారు, నాన్న మనసులోనే ఓం నారాయణ ఆది నారాయణ అనుకో అని చెప్పగా వారు అలాగే అన్నట్టు సైగ చేస్తూ ఆ మంత్రాన్ని మనసులోనే ఉచ్చరిస్తూ ఇలా అన్నారు, అమ్మ ఈశ్వరుడు వచ్చాడు, విభూది పెట్టండి అమ్మ అని అన్నారనమాట. అక్కడ ఉన్న ఒక ఆమె విభూది తెచ్చి వీరు రామానాయుడు గారికి పెట్టింది.
వీరి తండ్రి గారు రామానాయుడు గారు అందరూ చూస్తుండగానే భగవాన్ వెంకయ్య స్వామి వారిలో ఐక్యమయ్యారు. ఆ తర్వాత ఆ రోజు రాత్రి పది గంటలకి వర్షం చిన్నగా స్టార్ట్ అయింది. అప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని వీరు ప్రార్థించుకున్నారు. స్వామి, మేమందరం ఆడపిల్లలం, ఇప్పుడు వర్షం వస్తే మేమేం చేయగలం అని స్వామివారిని వేడుకున్నారు. అంటే చనిపోయిన రోజు రాత్రి పది గంటలకి వర్షం స్టార్ట్ అయింది. ఇంకా ఎలాగా కార్యక్రమాలు ఎలా అవుతాయని వీరు స్వామివారిని ప్రార్థించుకున్నారు. వర్షం ఎటుపోయిందో తెలియదు కానీ మరుసటి రోజు వీరి తండ్రి కార్యక్రమాలన్నీ అయిపోయే వరకు పెద్ద వర్షం కుంభవృష్టి అయిపోయిన త అంటే వీరి తండ్రి కార్యక్రమాలు అయిపోయే వరకు వర్షం రాలేదు. వర్షం కార్యక్రమాలు అయిపోయిన తర్వాత పెద్ద వర్షం కుంభవృష్టి కురిసింది. అప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు అనమాట. భగవాన్ వెంకయ్య స్వామి వారి కృతజ్ఞతలు తెలుపుకున్నారు. ఇది మహా అద్భుతమైన సంఘటన. ఈ సన్నివేశం అందరికీ ఆజన్మాంతం గుర్తుండిపోతుంది. ఈ స ఈ సంఘటన జరిగిన సంవత్సరం కూడా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం. ఈమె ఇప్పుడు ఈ గంటా సుగుణమ్మ గారు ప్రస్తుతం బెంగళూరులో ఉన్నారు. ఆమె వివరించిన ఇంకొక లీల, ఈ ఈమె నెల్లూరు జిల్లా ఈ తుమ్మల తలుపూరులో ఉన్నారు కదా వెంకయ్య స్వామి వారి శిష్యులు తలుపూరు నారాయణదాసు స్వామి వారి గురించి వీరు వివరించిన లీల ఒకటి ఇలా ఉంది. వారి గురించి ఆమె ఇలా చెప్పారు. వీరు మహామహిమాన్వితులు, అగ్నిగుండంలో దిగుతారు, బొంతపాలు తాగుతారు, వేపాకు తిని ముళ్ళ చెట్ల మీద ముళ్ళ కంపల మీద చెప్పులు లేకుండా నడుచుకుంటూ వెళ్ళిపోతారని ఈమె వివరించారు. అంతేకాదు, నీటితో దీపాలు వెలిగిస్తారు, నారాయణదాస్ స్వామి వారు వెలిగిస్తారు అని చెప్పారు. దసరా నవరాత్రులు నిర్వహించిన తర్వాత తొమ్మిది రోజులు ఉత్సవాలు జరిపిన తర్వాత నారాయణదాస్ స్వామివారు పదవ రోజు అనగా దసరా పండుగ రోజు పది అడుగుల పొడవున్న అగ్నిగుండం వేసి ఆ మండే మంటల మీద వారు పడుకుంటారు. అందరినీ అగ్నిగుండంలో వారు అనుగ్రహించిన వాళ్ళందరినీ అగ్నిగుండంలోకి లాక్కుంటూ ఉంటారు. ఆ అగ్నిగుండంలో లాక్కున్న తర్వాత వారు ఎంతసేపు ఉన్నా మామూలుగా భూమిపై ఉన్నట్లే ఉంటుంది, కానీ ఏమాత్రం సెగలు ఉండవు. వీరు ఎలాంటి వ్యాధులైనా, ఎలాంటి బాధలతో వచ్చినా, మానసిక రుగ్మతలతో వచ్చినా వారిని ఆశీర్వదిస్తే ఆ సమస్యలు ఏవైనా తీరవలసిందే. అంతటి మహిమాన్వితులు శ్రీ శ్రీ నారాయణదాసు స్వామివారు. ఒకసారి ఈమె భర్త, సుగుణమ్మ గారి భర్త శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని దాసూరులో ఉన్నారని తీసుకొచ్చారు. అప్పుడు స్కైలాబ్ గురించి అడిగారనమాట. అప్పుడు ప్రజలందరూ భయభ్రాంతులతో ఉన్నారు, స్కైలాబ్ ఎక్కడ పడుతుందో అని. అప్పుడు అడగ్గా అప్పుడు స్వామివారు తంబూర వాయించి ఇలా అన్నారు, అది ఏమి కాదులేయా, అది జలనిధిలో పడుతుంది అన్నారు. జలనిధి అంటే సముద్రం అని అర్థం. ఓం నారాయణ ఆది నారాయణ.